గత 40 రోజులుగా నేను గడప గడపగా పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఏమాత్రం ఆగకుండా, ఏమాత్రం తగ్గకుండా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని కోసం ప్రతి ఇంటికి పోవడం జరిగింది. ఈ రోజు నా చివరి రోజు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ పోరాటం బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని పెంచే పోరాటం అని. అందుకనే చాలా మంది అన్నారు, సార్ మీరు ఎందుకు సార్ ఇంత డబ్బులు మీకు ఇచ్చినా కానీ మీరు విత్డ్రా చేసుకోవట్లంటే, నేను ఎప్పుడైతే ఆ రోజు విత్డ్రా చేసుకుంటే మన ఆత్మగౌరవం ఆ రోజే కిందకు పోయింది. కరెక్టా కదా? కనుక ప్రతిసారి ప్రతి అడుగు మన వాళ్ళ ఆత్మగౌరవం. ఎప్పుడైతే నేను బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవాన్ని పెంచాలంటానో దయచేసి మిగతా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎప్పుడైతే గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వారిని ఆత్మగౌరవాన్ని పెంచాలన్నారో పక్కనున్న తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు ఆత్మగౌరవం తగ్గించాలని కాదు. భగవంతుని దయ వల్ల వాళ్ళు ముందే ఒక స్థాయిలో ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే ఈ బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవం పెంచాలంటానో పక్కన వాళ్ళు ఎవరైనా కానీ, కమ్మ సోదరులు, రెడ్డి సోదరులు, మిగతా ఎవరైనా కానీ వాళ్ళు తగ్గించాలని మాత్రం కాదు, అక్కడున్న నా వాల్మీకి మీద ఒట్టే చెప్తున్నాను. ఎందుకంటే భగవంతుని దయ వల్ల మీ పూర్వీకుల యొక్క దురదృష్టి వల్ల మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. మా వాళ్ళని కూడా ఒక మంచి స్థాయికి తీసుకుని ఒక తపన తప్ప మిమ్మల్ని ఎప్పుడూ తగ్గించాలని కాదు. మిగతా నేను చేసిన ప్రతి కార్యక్రమం అందరూ గమనించండి. ప్రతి కార్యక్రమం ఏ రోజు కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా చేసినారు. ప్రతి ఒక్కరు ఇక్కడ దగ్గరలో ఉన్న మన ఈశ్వరెడ్డి కుటుంబం మామిళ్ళపల్లిలో ఈశ్వరెడ్డి కుటుంబానికి వెళ్ళి ఆ రోజు ఆయన అంత బాధలో ఉంటే ఆ కుటుంబం, ఆ వ్యక్తి పైనుంచి పడి చనిపోతే ఆ కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. అంటే నేను ఒక్క వాల్మీకి మాత్రమే ఎప్పుడు చేయలేదు. చిట్టామురళి కుటుంబం తెలుసా మీ అందరికీ? కనగానపల్లి మండలంలో చిట్టామురళిని 2022లో కూడా కులహత్య, 2022లో కూడా ఒక వ్యక్తి అగ్రకులాన్ని అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయిని కులహత్య చేస్తే ఆ అబ్బాయి కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి ఆ తల్లికి ఇంకా అప్పులుంటే ఆ కుటుంబానికి, కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. కానీ బాధాకరం ఏంటంటే 2022లో కూడా కులహత్య జరగడం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల వెనకల ప్రొఫెసర్ రాజేష్ ఉన్నాడని అందరికీ తెలుసు. ఏ ఒక్కరు మన వాళ్ళ మీద టచ్ చేసే దమ్ము ధైర్యం అన్యాయంగా మా వాళ్ళు ఎవరైనా కానీ తప్పు చేస్తే నేనే వాళ్ళని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. నేను అన్యాయాన్ని సహించే వ్యక్తిని కాదు, క్రిమినల్ ఎంకరేజ్ చేసే వ్యక్తిని కాదు, ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేసే వ్యక్తి కాదు. నేను పేదరికాన్ని జయించి 17 సంవత్సరాలు నా తండ్రి చచ్చిపోయాడు. మీకు తెలుసా ఎన్ని కష్టాలు అనుభవించుంటాను. 17 సంవత్సరాల్లో తండ్రి చనిపోతే పేదరికాన్ని జయించి బాగా కష్టపడి చదివి ఒక స్థాయికి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి మన వాళ్ళందరినీ అదే స్థాయికి తీసుకునే ఒక తపన తప్ప వేరే ఎటువంటిది లేదు. కనుక ఈ స్థాయి, ఈ పోరాటం మీకు తెలుసు. ఎట్లాంటి కేసులు తీసుకున్నా కానీ ప్రొఫెసర్ రాజేష్ ఎడ్యుకేషన్ అవార్డ్స్ ద్వారా ఎంతమందికి నేను అవార్డ్స్ ఇస్తుంటే మా వాళ్ళు కొంతమంది వాల్మీకి సంఘాలు, సార్ మీరు వాల్మీకి మాత్రమే అవార్డ్స్ చేయండి అన్నారు. అరే ఇది ఎంతవరకు న్యాయం అయ్యా? 550 చదువుకున్న పిల్లలు ప్రతి కుల వర్గాల్లో, కమ్మ సోదరులు, రెడ్డి సోదరులు కూడా నేను మొత్తం ఆ రోజు 7 లక్షల రూపాయలు ఒకే రోజు ఇస్తే అందులో 12 మంది కమ్మ వాళ్ళు, రెడ్డి వాళ్ళు ఉన్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. నేను ఏ రోజు కూడా ఒకే వర్గాని కోసం పోలేదు.